కొన్ని ప్రధానమైన విషయాలు చెప్తున్నాను. ఈరోజు చేయిస్తున్న ధ్యాన పద్ధతి దాదాపుగా అందరి చేత మొదటిసారి చేయిస్తున్నాను. దాదాపుగా అందరి చేత మొదటిసారి పర్టికులర్గా చేయిస్తున్నాను. అందరి చేత అని ఎందుకంటున్నానంటే నా వరకు నేను చాలాసార్లు చేశాను. అసలు నా యొక్క ఎయిమే అలాంటిది. అందరికి మాత్రం ఈరోజు చేస్తున్నాను. అదేంటంటే మీకు హెడ్డింగ్లోనే తెలిసిపోయి ఉంటుంది, పరోపకార ధ్యానం. అది మనకు ఉపగా ఉపకారం అయ్యేట్టుగా చేస్తుంది. పరోపకార ధ్యానం చేస్తే మనకు కూడా అది చాలా ఉపయోగపడేట్టుగా జరుగుతుంది. దాన్ని దైవం కూడా ఇష్టపడుతుంది దైవం కూడా ఇష్టపడుతుంది. ఉదాహరణకి సీజన్ బట్టి కానీ, కాలాన్ని బట్టి కానీ, గ్రహస్థితులను బట్టి కానీ, ప్రజల యొక్క జాతక స్థితులను బట్టి కానీ, ఏదేమైనా అప్పుడప్పుడు ఉపద్రవాలు వచ్చినప్పుడు ఆ ఉపద్రవాలకి బాధితులు చాలామంది అవుతారు. కొంతమంది ప్రాణాలు కోల్పోతారు, కొంతమంది ఆస్తులు కోల్పోతారు, కొంతమంది అనారోగ్యం పాలవుతారు. దాని ప్రభావం స్పాట్లో ఉండడం కాకుండా తర్వాత కూడా కొంతకాలం ఉంటుంది దాని యొక్క ఇబ్బంది పెట్టే ప్రభావం. ఇలాంటి వాటిని ఇలాంటివి ఉన్నప్పుడు ఆ వాటి గురించి మనసులో లేకుండా ఎవరికి వాళ్ళు ఈ ధ్యాన సాధనలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, అలాంటి టైంలో కూడా నా అభివృద్ధి నా సంతోషము అన్నట్టుగా చేస్తే అది ప్రకృతి అంతగా దాన్ని సపోర్ట్ చేసినట్టుగా ఉండదు. ప్రకృతి అంతగా సపోర్ట్ చేసినట్టుగా ఉండదు. ప్రకృతి అంటే దైవము. ఇప్పుడు దైవము అందరినీ ఇబ్బంది పెట్టాలి అనుకోదు. ధర్మం ప్రకారం, కాలచక్రం ప్రకారం ఎవరికి రావాల్సిన ఇబ్బందులు ఆ టైంలో వస్తాయి. వాళ్ళ యొక్క పూర్వజన్మల యొక్క కర్మలు బట్టి ఆ టైంలో వస్తాయి. అయితే దాన్ని ఆ కర్మభారాన్ని వాళ్ళు అనిపిస్తున్నందుకు భగవంతుడు ఏమి సంతోషపడ్డు, వాళ్ళ గురించి జాలి పడతాడు, ప్రేమ ఉంటుంది. ఏదో ఒక విధంగా వాళ్ళని తప్పించడానికే మనిషి రూపంలో ఉన్న కొందరి ద్వారా వాళ్ళకి శక్తినిచ్చి చేస్తాడు. కాబట్టి అలా శక్తినిచ్చి చేసే విధంగా ధ్యాన సాధకులు శక్తిని తెచ్చుకొని, ఏకాగ్రతని ప్రశాంతత తెచ్చుకొని అలాంటి వారి కోసం కొద్దిసేపు ధ్యానం చేస్తే దాన్ని భగవంతుడు ఇష్టపడతాడు. ఇంకో రకంగా ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, ఎప్పుడు ఎవరికి వాళ్ళకి నా గురించి ఇదిగో ఇవాళ ఈ సమస్య పోవడానికి ఇలా ధ్యానం చేద్దాము అనుకుంటే ఆ సమస్య మైండ్లో ఉంటుంది కదా, ఆ సమస్యలు గుర్తొస్తూనే ఉంటాయి కదా. కాబట్టి అంత సంపూర్ణంగా వెంటనే ఏకాగ్రత కుదరదు, ప్రశాంతత కూడా అంత వెంటనే రాదు. అలాంటప్పుడు అప్పుడప్పుడు ఇలా అసలు మన సంగతి మర్చిపోయి మన కోసం కాదు, మనలాగే మనలాగా మనలాంటి స్థితిలో కానీ వేరొక స్థితిలో కానీ ఎంతమంది బాధపడే ఉన్నారు. ఇదిగో ప్రజెంట్ ఇప్పుడు ఇలా అక్కడ ప్రకాశం బ్యారేజీ మునిగిపోయే స్థితిలో ఉందన్నారు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది నిరాశ్రయ్యారు, ఎంతమంది ఆకులు దప్పులతో ఉన్నారు, ఎంతోమంది ఆస్తులు మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి. ఇలా ఎన్నో జరుగుతున్నాయి కదా. ఇంకా కూడా జరగకుండా ఉండటానికి కొద్దిగా గొప్ప ఆ భావాన్ని మనసులో పెట్టుకొని ధ్యానం చేస్తే అదే పరోపకార ధ్యానం. అది ఎలా చేయాలో నేను చెప్తాను. అదే పరోపకార ధ్యానం. ఇది అలా ఉపయోగపడుతుంది. దైవం ఇష్టపడేట్టుగా ఎంతో కొంత కనెక్ట్ అయితే విశ్వం నుంచి ఆ ప్రమాదాలకి కొద్దిగా సపోర్టుగా, తప్పిపోయే సపోర్టుగా, దానితో పాటుగా ఇందా చెప్పినట్టుగా ఎప్పుడూ నా కోసమే నా కోసమే అని కాకుండా అప్పుడప్పుడు ఇలా చేయడం అది విషయం విశ్వం యొక్క దైవం యొక్క ఇష్టపడే విషయం. అలా ఇష్టపడే విషయం మనం చేసినందువల్ల మనకు అది ఉపయోగంగా ఎలాగో జరుగుతుంది. అది ఈరోజు మొదలుపెట్టేది. తర్వాత ఇది ఇదంతా చేసిన తర్వాత ఎలాగో రోజుట్లాగా ఆ దైవానుగ్రహ సాధన, బ్లెస్సింగ్స్ అవన్నీ మామూలుగానే ఉంటాయి. మీరు చేసే ప్రొసీజర్ రోజులాగానే ఉంటుంది, కానీ భావం మాత్రం మనలో నుంచి వచ్చే ఏకాగ్రత, ప్రశాంతత, ఆ శ్వాసల ద్వారా వస్తున్న శక్తి, ఆనందము, ప్రశాంతత, ఇదంతా అలా ఇబ్బంది పడే వాళ్ళకి అనుకూలంగా జరిగే విధంగా మనం పంపిస్తున్నాము అని భావం పెట్టుకుంటే సరిపోద్ది. నిండుగా శ్వాస తీసుకుంటున్నాం, విశ్వం నుంచి శక్తి మనలోకి వస్తుంది. మళ్ళీ శ్వాస బయటకు వెళ్తున్నప్పుడు ఆ శక్తి, ఆ ప్రశాంతత పాజిటివ్గా ఇబ్బంది పడుతున్న ప్రదేశాన్ని మొత్తంలోకి వెళ్తుంది, అక్కడ అందరికీ చేరుతుంది, ఆ ప్రకృతికి చేరిపోతుంది అనే భావంతో ఉండాలి శ్వాస బయటికి వెళ్ళేటప్పుడు. ఇలా ఆరుసార్లు నిండుగా తీసుకుంటూ ఆ భావంతో మనలో నుంచి మళ్ళీ బయటికి ఆ భావంతో తీసుకుని వదిలేయండి శ్వాస. Breath start.